మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ను హైడ్రా గడగడలాడిస్తుంది. ఒకవైపు అక్రమార్కులే కాదు, మరోవైపు రాజకీయ నాయకులు కూడా ఎవరైతే చెరువులు కుంటలను ఆక్రమణ చేసి అక్కడ పెద్ద పెద్ద విల్లాలు అక్రమ కట్టడాలు చేపట్టారో వారందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది హైడ్రా. సో ఇప్పుడు హైదరాబాద్లోనే ఇదో పెద్ద హైడ్రామా అనే వాళ్ళు ఉన్నారు, దాన్ని స్వాగతించే ప్రజలు కూడా ఉన్నారు. కానీ జిల్లాలలో కూడా ఈ హైడ్రా లాంటి సంస్థలను ఏర్పాటు చేసి జిల్లాలలో నియోజకవర్గాల్లో ఉన్న చెరువులను కుంటలను కాపాడాలని ఈరోజు తాజాగా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారు ఇక్కడ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక లేఖ రాసిరు. ఆయన లేఖ రాయటం వెనక ఆంతర్యం ఏంటి, నిజంగా చెరువులు కుంటలను కాపాడాల్సిన ఆవశ్యకత ఎంతవరకు ఉందో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఆయన చేపలు పడుతున్నారు. చెరువులను కుంటలను కాపాడాలని చెప్పడమే కాదు, స్థానిక ప్రజలతో కలిసి ఆయన సరదాగా చేపలు పడుతున్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఈరోజు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రికి చెరువులు కుంటలు కాపాడాలి, నియోజకవర్గాలు జిల్లాల్లో కూడా ఇలాంటి హైడ్రా లాంటి సంస్థలను ఏర్పాటు చేయాలని చెప్పి ఎలా చూడొచ్చు దీన్ని?
ఇది ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఒక డైనమిక్ నిర్ణయం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా హర్షిస్తూ ఉంటారు. ఇలా తెలంగాణ అంటేనే చెరువులపైన ఆధారపడినటువంటి వ్యవసాయ ఆధారితమైనటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఈ చెరువులు కుంటలు ఇవన్నీ కూడా ధ్వంసం కావటము, అక్రమానికి గురి కావటముతోని వ్యవసాయ రంగం కూడా పూర్తిగా దెబ్బతింటూ ఉంది. చెరువులలో పూర్తిగా కబ్జాకు గురైన తర్వాత, చెరువులు పూర్తి చేసిన తర్వాత, చెరువులు చెరువులను వెంచర్లు చేసిన తర్వాత ఇలా చెరువులు లేకపోవడం మూలంగా గ్రౌండ్ వాటర్ టేబుల్ పడిపోయేసి తాగటానికి కానీ సాగు చేసుకోవటానికి కానీ నీళ్ళ కటకట ఏర్పడినటువంటి ఒక పరిస్థితి ఉంది. హైదరాబాద్ లాంటి చోట్ల చెరువులు కుంటలు మొత్తం కూడా నాలాలు కూడా కబ్జా చేయడంతో ఈరోజు గతంలో వరదలు వచ్చినప్పుడు పెద్ద ఎత్తున వాగులు ఉప్పొంగినప్పుడు నీళ్లు ఊర్లలోకి వచ్చినప్పుడు ఏరొచ్చి ఊరు మీద పడ్డది, వాగొచ్చి ఊరు మీద పడ్డది అనేటువంటి సామెత ఉండేది. కానీ ఊరే వాగులోకి పోయి ఊరే చెరువులోకి పోయిన తర్వాత ఈరోజు అక్కడ ఉండేటువంటి ప్రజల పరిస్థితి ఎట్లుందంటే చిన్నపాటి వర్షం పడ్డా కానీ రోడ్లు జలమయమైపోయి ఇండ్లు మునిగిపోతున్నటువంటి పరిస్థితి, నాలాల పక్కన ఉండేటువంటి వాళ్ళ జీవన స్థితిగతులు అధోపాలవుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నిటికీ పరిష్కారం ఏంటంటే చెరువుల్ని పునరుద్ధరిస్తే చెరువులో ఉండవలసినటువంటి నీళ్లు చెరువులో ఉండి ఆ చెరువు ద్వారా ఉండేటువంటి అప్రోచ్ కెనాల్స్ ఏవైతున్నాయో వాటిని కూడా నాలాల్ని క్రమబద్ధీకరిస్తే చెరువు నిండిన తర్వాత చెరువు నుంచి నీళ్లు కాలువల ద్వారా కిందికి వెళ్ళిపోయి అక్కడి నుంచి మూసి వాగులో కలిసి మూసి వాగు నుంచి మనం మూసి రివర్కి వచ్చేసి ఇక్కడి నుంచి సముద్రంలోకి వెళ్ళిపోయి ఒకదానికొకటి అనుసంధానమై ఆనాడు నిర్మించినటువంటి గొలుసు గొలుసుకట్టు చెరువుల వ్యవస్థ తెలంగాణలో ఉండేది. అది పూర్తిగా ధ్వంసం అయిపోయింది, పూర్తిగా విధ్వంసమైంది. విధ్వంసం అయిపోయినటువంటి చెరువుల్ని, విధ్వంసమైనటువంటి అప్రోచ్ కెనాల్స్ని, విధ్వంసం అయిపోయినటువంటి నాళాల్ని పునరుద్ధరించటం అంటేనే ప్రజల జీవన స్థితిగతుల్ని మెరుగుపరచటం కోసము, భవిష్యత్తు తరాల కోసము హైదరాబాద్ను తీర్చిదిద్దేటువంటి ఒక క్రమం వేగవంతమైందని చెప్పేసి తెలంగాణ ప్రజలు భావిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు డైనమిక్ డిసిషన్ తీసుకుంటూ డైనమిక్ ఆలోచన, ఒక గొప్ప నిర్ణయం, సాహసోపేతమైనటువంటి నిర్ణయం అని చెప్పేసి తెలంగాణ సమాజం మొత్తం, దేశం మొత్తం, ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటుంది. కాబట్టి అదే తరహా మా నియోజకవర్గంలో, మా నియోజకవర్గంతో పాటు నల్గొండ జిల్లాలో అక్రమానికి గురైనటువంటి చెరువులు, కుంటల్ని ఇవన్నింటిని కూడా కాపాడాలి, పరిరక్షించాలి. హైడ్రాని విస్తరించడమా లేదు మా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, ఇరిగేషన్ గారి డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ మూడు డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్తో ఒక స్పెషల్ కమిటీ ఏదైనా వేసి ఈ చెరువుల్ని, కుంటల్ని పరిరక్షించుకోవటం తో పాటు బఫర్ జోను, ఎఫ్టీఎల్ ఇవన్నిటిని కూడా ఫిక్స్ చేసి కాపాడుతూ ఈ చెర్ల నుంచి ఉండేటువంటి అప్రోచ్ కెనాల్స్ను కూడా పరిరక్షించాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారికి లెటర్ రాయటం జరిగింది. డెఫినెట్ ముఖ్యమంత్రి కూడా ఆలోచించేసి ఇవన్నిటిని పరిరక్షించేటువంటి ఒక ప్రయత్నం చేస్తాడనేటువంటి నమ్మకం, విశ్వాసం మాకున్నది.
కానీ ఒక విషయం చెప్పండి అన్న, ఓవైపు రాజకీయ నాయకులు కావచ్చు, రియల్టర్లు కావచ్చు, హైడ్రామా ఇది హై హైడ్రా అనేది ఒక పెద్ద హైడ్రామా, ఇది కేవలం కక్ష సాధింపు చర్యగా కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. ఎట్లా చూడొచ్చు?
ఆక్రమించినటువంటి వాళ్లకు, అక్రమార్కులకు, అక్రమ భూములు పొందినటువంటి వాళ్లకు, చెరువుల్ని కబ్జా చేసినటువంటి వాళ్ళకే ఇలా హైడ్రామా లాగా కనిపిస్తుంది, వాళ్ళకు కక్ష సాధింపు లాగా కనిపిస్తుంది. ఏ తప్పులు చేయనటువంటి వాళ్ళకు, బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ నేను తప్పులు చేస్తున్నానని చెప్పేసి ఎక్కడ కూడా నేను చెప్పాను. మా ముఖ్యమంత్రి గారు కూడా ఉద్దేశం అది కాదు. ఏదైతే చెరువు ఉందో చెరువుని చెరువులాగా కాకుండా చెరువును ఆక్రమించేసి, చెరువును కబ్జా చేసి కన్స్ట్రక్షన్ కట్టడాలు నిర్మించినటువంటి వాళ్ళ జోలికే హైడ్రా పోతుంది తప్ప ఎవరు భూమి ఉంటే, ఎవరికి ప్లాట్ ఉంటే వాళ్ళ మీదకి పోవట్లేదు కదా. ఎక్కడ అక్రమం జరిగిందో ఆ అక్రమం సంబంధించినటువంటి వాళ్ళని తొలగిస్తుంది. ఈరోజు మనం చూసిన ఎన్ కన్వెన్షన్ తొలగించారు. ఎన్ కన్వెన్షన్ ఎక్కడుంది? దాని పక్కనే ఒక వాల్ కట్టేసి, సిమెంట్ వాల్ కట్టేసి ఆ వాల్ పక్కన బట్టి ఇది నిర్మించుకుంటూ పోయారు. అంటే నీకు చెరువు అక్కడ వరకు ఉన్నదనుకో, చెరువుకు కొంచెం దూరంలో బఫర్ జోన్ ఉంటుంది, బఫర్ జోన్ వరకు కూడా నువ్వు కన్స్ట్రక్షన్ చేయ చేయకూడదు. కానీ నువ్వు బఫర్ జోన్ దాటి వచ్చేసి చెరువులోకి వచ్చి దాన్ని పూడ్చి కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత అది రాజకీయ కక్ష ఎట్లయింది? దాన్ని పునరుద్ధరించేటువంటి కార్యక్రమం అయితే తప్ప, దాన్ని కాపాడేటువంటి ఒక ప్రయత్నం అయితే తప్ప, ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని వనరుల్ని, ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలు తీర్చేటువంటి, నీళ్లను కానీ, నదులను కానీ, ప్రాజెక్టులను కానీ, చెరువులను కానీ, పబ్లిక్ సంబంధించినటువంటి ఆస్తులన్నింటినీ కూడా కాపాడేటువంటి ఒక రెస్పాన్సిబిలిటీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటుంది. రాష్ట్ర ప్రజలు కూడా అందరూ కోరుకుంటారు దాన్ని కాపాడాలని చెప్పేసి. ఆ రాష్ట్ర ప్రభు ప్రజలు కోరుకుంటున్న దానికి భిన్నంగా రాజకీయ నాయకులు అయితేంది, కొంతమంది పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులు అయితేంది, వాళ్ళ పలుకుబడిని వాళ్ళ రాజకీయ సంబంధించినటువంటి చతురతను ప్రయోగించి ఉపయోగించేసి తప్పుడు పద్ధతిలో అక్రమ మార్గంలో దాంట్లో నిర్మాణం చేశారు కాబట్టి డెఫినెట్ తొలగిస్తారు. దాంట్లో మా పార్టీ వాళ్ళు ఉన్నా తొలగిస్తారు, ఇతర పార్టీల వాళ్ళు ఉన్నా తొలగిస్తారు, ఎవరున్నా హైడ్రా అనేటువంటిది వదిలిపెట్టదు.
సో ఇప్పుడు నియోజకవర్గాలకు, జిల్లాకు కూడా ఈ హైడ్రా లాంటి సంస్థలను విస్తరింపజేయాలంటున్నారు. అయితే దీని కమిటీలు ఏ విధంగా ఉంటే బాగుంటుంది?
హండ్రెడ్ పర్సెంట్ కావాలని డిమాండ్తోని ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని స్వాగతిస్తూ నల్గొండ జిల్లా ప్రజల తరపున, నకిరేకల్ నియోజకవర్గ ప్రజల తరపున హర్షం వ్యక్తం చేస్తూ, మా నియోజకవర్గ ప్రజలు, నల్గొండ జిల్లా ప్రజల తరపున ఇక్కడికి కూడా అది విస్తరించాలి. ఇక్కడికి అది విస్తరించలేమనుకున్నప్పుడు ఈ జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ, జిల్లా ఇరిగేషన్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, ఈ నాలుగు డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్లో ఇక్కడ ఒక కమిటీ వేసేసి చెరువుల పరిరక్షణ కమిటీ వేస్తారా, హైడ్రా ఈ పేరుతోని ఇంకేదన్నా జిల్లాలో పేరు పెడతారా, ఏ పేరుతోనైతేనేది ఇటు బయట పరిరక్షించాలి. పరిరక్షించడం కోసం కలెక్టర్ గారు, రెవెన్యూ కూడా కలెక్టర్ కానే ఉంటుంది కాబట్టి కలెక్టరు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్, ఈ మూడు డిపార్ట్మెంట్లు కలిసి చేస్తే బాగుంటుంది అనేది నాకున్నటువంటి
మొత్తానికి చెరువులు, కుంటలను ఆక్రమించిన వారి గుండెల్లో మాత్రమే రైళ్లు పరిగెడుతున్నాయి తప్ప ఇక్కడ ఎవరు కూడా ప్రజలు స్వచ్ఛందంగా, పేద ప్రజలు, మధ్యతరగతి వారు ఎవరు అభ్యంతరపడాల్సిన పని లేదు. ఈ ఈ యొక్క హైడ్రా లాంటి సంస్థలను జిల్లాలకు, నియోజకవర్గాలకు విస్తరింపజేస్తేనే మన జీవ వైవిధ్యానికి ప్రమాదం ఉండదని అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నకిరేకల్ నుంచి.